తర్వాత పాట ఎవరికి ఎవరయ్యా ఈశ్వర, ఎవరుంటేనేమయ్యా ఈశ్వర, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహర, నీ దయ ఉంటే చాలు పరమేశ్వర అంటూ ఈ యొక్క సంకీర్తన యొక్క పల్లవి రూపము. ఈ సంకీర్తన నేను ఎంచుకున్నటువంటి శృతిని ఆరున్నరలో ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క సంకీర్తన శివరంజని రాగంలో శివరంజని రాగంలో ఏర్పాటు చేసి చూద్దాము. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఈ యొక్క పాట శివరంజని రాగము. ఈ యొక్క రాగం యొక్క స్వరస్థానాలు పరిశీలించినట్లయితే స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స. ఎవరికి ఎవరయ్యా ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్య హర హర, నీ దయ ఉంటే చాలు పరమేశ్వర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వర. చరణ రూపం చూస్తే ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం, రెప్పపాటయ్య ఈ జీవనం, విధి మార్చతరమా బ్రహ్మకైనా అంటూ ఈ చరణ రూపం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం రెప్పపాటయ్యా ఈ జీవనం విధి మార్చతరమా బ్రహ్మకైనా పరమేశ్వరా. పరమేశ్వరా కరుణించరావా హర హర మహదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వర, ఎవరుంటేనేమయ్య ఈశ్వర. తర్వాత చరణ రూపము. నేను నేననే అహము నాది నాదనే స్వార్థము కలుషితం అయ్యే ఈ జీవితం ఇక చాలునయ్యా ఈ నాటకం. నేను నేననే అహము నాది నాదనే స్వార్థము కలుషితం అయ్యే ఈ జీవితం ఇక చాలునయ్యా ఈ నాటకం. లయకారకా లయకారకా ఇక చాలిక అర్ధనారీశ్వర గౌరీ శంకర అర్ధనారీశ్వర గౌరీ శంకర అర్ధనారీశ్వర గౌరీ శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వర, ఎవరుంటేనేమయ్య ఈశ్వర.
మరు మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్యా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వర, నీ దయ ఉంటే చాలు పరమేశ్వర. ఈ యొక్క సంకీర్తన చక్కగా భజన కార్యక్రమాల్లో పాల్గొనడానికి పాడుకోవడానికి చక్కగా ఉంటుంది. ఈ కీర్తన ఎవరైనా పాడుకునే వారుంటే వారికి ఈ కీర్తన షేర్ చేయండి. అలాగే మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పాటలు మన ఛానల్లో పెడతాను, అవి ముందుగా మీకు నోటీస్ రూపంలో వస్తాయి.